హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ యొక్క మత్తయి సువార్త దేవుడు ఒక జాబితాలని మొదటి అధ్యాయంలో ఏ విధంగా దేవుడు నేర్పించి ఎవరెవరిని చేర్చిండో దేవుడికి మహిమ కలుగును గాక. అసలు ఈ యొక్క తామారును చేర్చడానికి కారణం ఏంటి, తామారు యొక్క జీవితం ఏంటి, దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ తరాలలో ఉన్న ఈ తామరు అయ్యో ఎంత భయంకరమైన పని చేసిందని లోకం చూస్తే తనని వెలివేసే స్థితి, కానీ దేవుడు వెలివేయకుండా తన దగ్గరగా తెచ్చుకుండు. 25 వచనాలు మొదటి అధ్యాయంలో 17 వచనాలు చూస్తే మనము దేవుని యొక్క జాబితాలు, వంశావళి, దీంట్లో స్త్రీలు పురుషులు కూడా ఉన్నారు. కానీ దేవుడు స్త్రీలను ఎన్నుకొని ఇజ్రాయెల్ కుటుంబంలో చేర్చడానికి ఒక మంచి అర్హతనిచ్చిండు. ఎప్పుడు స్త్రీలని లెక్కించలేనప్పుడు, స్త్రీలని ఒక జాబితాలు లెక్కకి తీసుకోనప్పుడు, అక్కడ 5 రొట్టెలు 2 చేపలు పంచేటప్పుడు 5,000 మంది పురుషులు అన్నాడు, కానీ స్త్రీలని జాబితాలలోనికి తీసుకొని రాలే, అందరూ పురుషులనే లెక్కించిండ్రు కదా. దేవునికి స్తోత్రం. ఎక్కడ చూసినా మోషే టైంలో కూడా అందరూ పురుషులనే లెక్కించిండ్రు, యవనస్తులను లెక్కించిండ్రు, కానీ స్త్రీలని, యవన స్త్రీలని ఎవ్వరూ లెక్కించలేరు. ఆ టైంలో స్త్రీ పనికి రాకుండా ఉండే పాత్ర అన్నట్టు వాళ్ళు పక్కన పాడేసిండ్రు కదా. దేవునికి స్తోత్రం. కానీ దేవాది దేవుడు అటువంటి స్త్రీని పనికొచ్చే విధంగా తామారును సిద్ధపరిచి పెరెసు ఈ యొక్క జెరహు ఇద్దరు కుమారులు కనిన తర్వాత దేవునికి స్తోత్రం, ఆ బిడ్డలని తీసుకొచ్చి ఇజ్రాయెల్ గోత్రంలో చేర్చేసింది. ఇజ్రాయెల్ ఒక జనాంగంలోనికి నేను కోడలుగా వెళ్ళిన ఆ కుటుంబంలో నుంచే, ఆ వంశంలో నుంచే నాకు బిడ్డలు కావాలి. తను తప్పు చేయొచ్చు, బయట ఏదన్నా చేసి పిల్లల్ని కనొచ్చు, కానీ తను యూదాతోటి తన పిల్లల్ని కనింది. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క రాజ్యంలోనికి వచ్చేసింది, దేవుని యొక్క జాబితాల్లోనికి ఆమె వచ్చేసింది. దేవునికి మహిమ కలుగును గాక. స్త్రీ హల్లెలూయా విలువలేని పాత్ర అని పౌలు చెప్పినప్పటికి కూడా ఒకటే మాట అన్నాడు. ఏమన్నాడు పౌలు భక్తుడు? స్త్రీ ఎక్కడ మాట్లాడడానికి నేను ఒప్పుకో. అయినప్పటికీ కూడా పౌలు భక్తుడు 16వ అధ్యాయం అంతా చూస్తే చాలా మంది ఆయన చాలా పౌరుషం గల వ్యక్తి అయినప్పటికీ కూడా స్త్రీని దేవుడు ఎంత చక్కగా తయారు చేసిండు, ఆ విలువని చూపించిండు. ఈ యొక్క వచనాలు, ఈ యొక్క ప్రతి వంశము, వంశావళి అన్ని కూడా దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు యొక్క మాటలన్నీ మనకు జీవితాలలోనికి పరిశుద్ధాత్మ రాపించడానికి పౌలు భక్తుడు అంటాడు, దైవావేశం వల్ల ఇవి జరిగినాయి, ఎవరు దీన్ని ప్రేరేపించలేరు. పరిశుద్ధాత్మ ప్రేరణ వల్ల, దేవుడి ప్రేరణ వల్ల ఈ యొక్క అధ్యాయాలన్నీ రాసి మనకు చక్కగా అమర్చి దేవునికి స్తోత్రం. ఈ యొక్క తామర జీవితాన్ని చూస్తే గనక మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకొని స్థితిలో మనం ఉంటాం. కానీ దేవాది దేవుడు ఒప్పుకొని తీసుకొచ్చి ఇజ్రాయేల్ గోత్రంలో దేవునికి మహిమ కలుగును గాక. ఇజ్రాయేల్ వంశావళిలో యూదా గోత్రంలో తనని పెట్టిండి. ఇక్కడ దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనము ఈ యొక్క తామార్ని చూసిన తర్వాత చూద్దాం 4వ వచనం, మత్తయి సువార్త మొదటి అధ్యాయం 4వ వచనం. ఎస్రోను ఆరాముని కనెను, ఆరాము అబినాదాబును కనెను, అబినాదాబు నైసోనును కనెను, నైసోను షల్మానును కనెను. షల్మాను ఎవరి అందట? రహాబు నందు బోయాజును కనెను. దేవునికి స్తోత్రం. రహాబు ఒక జీవితం ఏంటి మనం కనుక పరిగణించి చూస్తే తన భయంకరమైన జీవితం కదా. కానీ దేవాది దేవుడు తన వంశంలోనికి తెచ్చుకుంటూ దేవుడికి స్తోత్రం. ఈరోజు పనికిరాని జీవితాలు, అయ్యో పాడైపోయినాయి, అయ్యో మాకు ఎవరు విలువ ఇవ్వట్లే, అయ్యో మాతో ఎవరు మాట్లాడట్లే, మేము పనికొచ్చే వాళ్ళం కాదు అని ఎంతమంది భయపడ్డా దేవుడి యొక్క జనాంగముగా, దేవుని యొక్క వంశంలో, దేవుని యొక్క రాజ్యంలోనికి, నిత్యత్వంలోనికి మనకు ప్రవేశం ఆయన రక్తం ద్వారా, ఆయన రక్షణ ద్వారా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసానికి మన స్తోత్రాలు, గొప్పది అద్భుతకరణ ఆశ్చర్యకరణానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిసా. ప్రతి బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి, కృపను అనుగ్రహించండి, దయ దయచేయండి, నీ మహిమతో నింపండి ప్రభా తండ్రి. ప్రతి ఒక్క కుటుంబాన్ని నాయన నీ రక్షణతో అలంకరించి ఇజ్రాయెల్ గోత్రంలో, యూదా గోత్రంలో ప్రభా నీ బిడ్డలను నిలబెట్టినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తే యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.